రామకృష్ణ మీడియాతో రెడ్డితో విందాండి ఈ మధ్య కొన్ని కొన్ని చిన్న చిన్న జరుగుతూ ఉన్నాయి అవన్నీ కూడా సర్దుబుతాయని కూడా భావిస్తూ ఉన్నా ఏమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు కూటమి అనేది ముందు ముందు కూడా ఈ కూటమి ఎప్పుడు కూడా కలుసుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీని పైకి తీసుకొచ్చేదానికోసం ఇంకా ఈ స్ట్రక్చర్ బాగా బిల్డప్ చేసుకునేదానికోసం మరి పాత ఉన్నటువంటి నాయకులు మరి అరుణ కానీ రియాజ్ అదే మన బాల వీళ్ళందరూ కూడా వీళ్ళతో పాటు కొత్తగా వచ్చిన వాళ్ళందరితో కలిసి జనసేన పార్టీని డెవలప్ చేసేదానికి మా సాహిత్యం కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ పార్టీలో చేస్తున్నందుకు మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరి అందరు కూడా మొదటి నుంచి ఉన్నటువంటి నాయకులు మరి నాద మనోహర్ కానీ ఇట్లాంటిని మరి నాగబాబు గారు గారు కానీ వీళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి మరి ఒంగోలు నుంచి కూడా చాలామంది ముందుగా అయితే ఎక్కువ బందే ర్యాలీ రాకూ రాకూడదని చెప్పి అనుకున్నారు మరి ముఖ్యంగా మరి ఈ పార్టీలోకి తీసుకొచ్చేదానికి ఎక్కువగా కృషి చేసినటువంటి అజయ్ గారిని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఒక మంచి మనిషి అజయ్ మరి అజయ్ గారి ఆయన మరి పార్టీలో ఉన్నటువంటి అందరితో కూడా నాకు ఎక్కడ కూడా ఏ ఇది కూడా లేదు ఒక కులం మతం అనేది చూడండి అందరూ కూడా సమానంగా చూసుకునే వ్యక్తిని అందరితోటి మన జనసేన పార్టీ నాయకులు అందరితోటి కూడా కలిసిమెలిసి మరి పార్టీ అభివృద్ధి కోసం నా స్థాయి సరి కృషి చేస్తా అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు ఈరోజు ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు మాట్లాడేది కాదు ఇప్పుడు నేను కూటంలో చేరాను ఒకరెవరో మాట్లాడారని చెప్పి నేను మాట్లాడటం అనేది జరగదు మీరు ఇంగ్లీష్ చేసినా నేనైతే తొందరపడి ఎక్కడ మాట్లాడను అది నాయకులు ఆ పక్క మా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు మాట్లాడుకుంటారు త్వరలో మరి దాని దాని ప్రకారం ఇది జరుగుతుంది త్వరలోనే మరి ఒక నిర్ణయం తీసుకొని మరి ఒంగోలు కూడా మనకు చాలామంది చేయాల్సింది ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా చేసిన కార్యక్రమం కూడా చేపట్టామని చెప్పి కూడా అడిగితే వెళ్ళిపోతే ఇప్పుడు ఆయన మనం అంటే లెక్కలు తనము మనకి మనం ఏం చేస్తాం మనకు మేమైతే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కోసం నాలుగు సంవత్సరాలు మంత్రి ఉన్నా కూడా వదులుకొని వచ్చిన వ్యక్తిని ఎందుకంటే నాకు రాజశేఖర గారు ఏంటంటే అంత అభిమానం ఈరోజు కూడా చెప్తున్నాను ఈరోజు జనసేన పార్టీ చేరినని కూడా ఉన్న విషయాలు చెప్తున్నాను నాకు రాజశేఖర్ గారు రాజకీయ భిక్ష పెట్టారు కాబట్టి రాజశేఖర గారు అంటే అభిమానం మరి ఆయన కొడుకు ఆయన పార్టీ పెట్టినప్పుడు నేను పార్టీలో చేరటం నేను మంత్రి పదవులు వదులుకొని పార్టీలో చేరడం జరిగింది బై ఎలక్షన్ పోయాం అదే సీట్లో కూర్చున్నాం అదే చేసాము అన్ని రకాలుగా ఎన్నో రకాలుగా నేను పార్టీ కోసం నేను పార్టీ కోసం ఇంకా శ్రమించాను తప్ప నాకు కొన్ని విషయాల్లో కొన్ని డిస్ప్యూట్లు వచ్చినాయి అంతేగాని ఇప్పుడు ఏదో పార్టీ మారని చెప్పి ఆయన మీద ఏదో మాట్లాడటం నేను మాట్లాడటం అనేది కరెక్ట్ కూడా కాదు నేను ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు నేను ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేస్తానని చెప్పి కూడా తెలియదు చేరింది ఇప్పుడు నేనేమన్నా పదవి కోసం నేను ఎప్పుడు కూడా పాక్లాడేవాడిని కాదు ముందులా నా కోసం అభిమానంగా వచ్చిన వాళ్ళు మా వాళ్ళు మొదటి నుంచి జనసేన ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళు బాగుండాలని కోరుకుంటాను తప్ప నాది నేను పర్వాలేదు నేను ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యాను రెండుసార్లు మంత్రి అయ్యాను రాజకీయం ఉన్నా పదవి ఉన్నా లేకపోయినా పర్వాలా నాతో బాగున్నవాళ్ళు మా పార్టీలో ఉన్న బాగుండాలి అని చెప్పి కోరుకునే వ్యక్తిత్వం ఉంది తప్ప నేను పదవి కోసం ఎప్పుడు కూడా అరువులు దాచలేదు మీకు గుర్తుందో లేదో రెండున్నర సంవత్సరం తర్వాత అందరిని మంత్రులు తీసేస్తా ఉన్నప్పుడు నేను ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చాను జగ అందరినీ మంత్రులందరినీ కూడా తీసేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా స్వాగతిస్తాం అని చెప్పించాను కానీ మాట మార్చి మరి తర్వాత ఆయన పన్నెండు మంది నుంచి కొంతమంది మా మామూలు తీసేశారు ఎందుకు తీశారో మాకు అర్థం కాదు ఎందుకు ఇచ్చారు వాళ్ళని ఎందుకు ఉంచారో మేము వాళ్ళు ఏం మంచి చేశారో మేము ఏం తప్పు చేసామంటే మరి అందుకే తెలియదు అయిపోయింది ఇప్పుడు అందరి అన్ని విషయాలు పై వాళ్ళు తెలుసు వాళ్ళు చూసుకుంటారు అట్లాంటివి రా జరగకుండా చూసుకుంటామని చెప్పారు సో మరి ఇది మొత్తానికి జనసేనలో మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు చేరిక